చిన్న చిన్న పిల్లలు ఉంటారు బస్తీలో, ఇంత ఎర్ర కలరు రంగు రంగులో నీళ్లు పోతుంటే ఇగో చూడండి, ఇంత ఇంత పెద్ద ఇల్లులు ఉన్నది, మొత్తం పబ్లిక్ ఉన్నారు. ఇంత వెంకటాద్రి నగర్ కాలనీలో ఇంతమంది ప్రజలు తిరిగే ప్లేస్లలో ఈ ఎర్రగా వాటర్ పోతుంటే ఏంటి రెస్పాన్సిబిలిటీ? వెంకటాద్రి నగర్ పబ్లిక్ దీని గురించి ఆలోచించాల్సిన విషయం. చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకి బీమారి వస్తే ఎవరు బాధ్యత? చూడండి, ఇట్లా మొత్తం ఎర్రగా ఎంత దూరం పోతుందో చూడండి. ఇట్లా పోతుంటే పిల్లలకు చిన్న రోగాలు రావా? చూడండి, ఇంటి ముందు ఎట్లా తిరుగుతారు, ఇవన్నీ తొక్కుంటే ఇంట్లోకి ఎట్లా వెళ్తారు? కొద్దిగా ఆలోచించండి. వెంకటాద్రి కాలనీ ప్రజలు కొద్దిగా దీని గురించి ఫాలోఅప్ చేయండి. చూడక మొత్తం రెడ్ కలర్ ఇట్లా పోతుంటే రోడ్డు బస్సు మీద మన ప ఎట్లా ఏంది చూడు, మొత్తం రోజు దినం దినం ఇదే పరిస్థితి, మొత్తం రోడ్డు నిండిపోయి నిండిపోయి పోతా ఉంది. ఇక చూడు, ఇంత ఎర్ర కలర్ పోతుంది. ఏంటది, ఏం కథ, ఏం అర్థం కావడం లేదు. ఏంది కొద్దిగా ఫాలో చేయండి. చిన్న చిన్న పిల్లలు ఉంటారు బస్తీలో, ఇంత ఎర్ర కలరు రంగు రంగులో నీళ్లు పోతుంటే ఇగో చూడండి, ఇంత ఇంత పెద్ద ఇల్లులు ఉన్నది, మొత్తం పబ్లిక్ ఉన్నారు. ఇంత వెంకటాద్రి నగర్ కాలనీలో ఇంతమంది ప్రజలు తిరిగే ప్లేస్లలో ఈ ఎర్రగా వాటర్ పోతుంటే ఏంటి రెస్పాన్సిబిలిటీ? వెంకటాద్రి నగర్ పబ్లిక్ దీని గురించి ఆలోచించాల్సిన విషయం. చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకి బీమారి వస్తే ఎవరు బాధ్యత? చూడండి, ఇట్లా మొత్తం ఎర్రగా ఎంత దూరం పోతుందో చూడండి. ఇట్లా పోతుంటే పిల్లలకు చిన్న రోగాలు రావా? చూడండి, ఇంటి ముందు ఎట్లా తిరుగుతారు, ఇవన్నీ తొక్కుంటే ఇంట్లోకి ఎట్లా వెళ్తారు? కొద్దిగా ఆలోచించండి. వెంకటాద్రి కాలనీ ప్రజలు కొద్దిగా దీని గురించి ఫాలోఅప్ చేయండి. చూడక మొత్తం రెడ్ కలర్ ఇట్లా పోతుంటే రోడ్డు బస్సు మీద మన ప ఎట్లా ఏంది చూడు, మొత్తం రోజు దినం దినం ఇదే పరిస్థితి, మొత్తం రోడ్డు నిండిపోయి నిండిపోయి పోతా ఉంది. ఇక చూడు, ఇంత ఎర్ర కలర్ పోతుంది. ఏంటది, ఏం కథ, ఏం అర్థం కావడం లేదు. ఏంది కొద్దిగా ఫాలో చేయండి.